హలో గైస్, ఈరోజు మనం the alchemist book యొక్క సమ్మరీ గురించి తెలుసుకుందాం. అండ్ ఇది ఒక మ్యాజికల్ స్టోరీ అన్నమాట. సో ఈ కథ నుంచి మీరు చాలా విషయాలు నేర్చుకోబోతున్నారు. పౌలో కొయెల్యో రాసిన ఈ కథ ఎంతో మందికి inspiration. So let's get started. And guys, నా ఛానల్కి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక సాధారణ గొర్రెల కాపరి నిధిని వెతుక్కుంటూ ఈజిప్ట్లో ఉన్న పిరమిడ్ దగ్గర ప్రయాణం అవుతాడు. అయితే తన ప్రయాణం మనకి ఎలాంటి పాఠాలు నేర్పిస్తుందో తెలుసుకుందాం. Welcome to the famous book The Alchemist. Santiago అనే గొర్రెల కాపరి స్పెయిన్లో ఉన్న ఆన్లూసియా అనే ప్లేస్లో ఉండేవాడు. తన గొర్రెలను కాస్తూ ఒక ప్లేస్ నుండి ఇంకో ప్లేస్కి వెళ్తూ వాటి నుంచి వచ్చిన ఊల్ని అమ్ముతూ డబ్బు సంపాదించేవాడు. ఒకరోజు తను ఇష్టపడిన అమ్మాయిని కలవాలని నిర్ణయించుకున్నాడు. తన గొర్రెల్ని తీసుకొని ప్రయాణం మొదలుపెట్టాడు. అలా వెళ్తూ మార్గం మధ్య ఒక చర్చ్ దగ్గర ఆగుతాడు. ఈ రాత్రి ఇక్కడనే నిద్రపోయి మరుసటి రోజు ఉదయం ప్రయాణం అవుదామని అనుకుంటాడు. సో అప్పుడు అతను సికమూర్ అనే చెట్టు కింద నిద్రపోతాడు. ఆ నిద్రలో ఈజిప్ట్లో ఉన్న పిరమిడ్స్ కింద ఖజానా ఉన్నట్టు తనకి ఒక కల వచ్చింది. అయితే ఆ కల ఎందుకు వచ్చింది, దానికి అర్థం ఏమై ఉండొచ్చు తెలుసుకోవడానికి ఒక ముసలి ఆవిడిని కలుస్తాడు. ఆమె శాంటియాగో భవిష్యత్తుని చూసి ఆ ఖజానా నీకు దొరుకుతుందని దాన్ని వెతుక్కోనికి వెళ్ళమని చెప్తుంది. ఒకవేళ ఖజానా దొరికితే అందులో పదవ వంతు ఆమెకి ఇవ్వాలని చెప్తుంది. శాంటియాగో దానికి ఒప్పుకుంటాడు. తర్వాత ఒక బెంచ్ పై కూర్చొని ఇదంతా ఆలోచిస్తుండగా ఎక్కడి నుండో ఒక ముసలివాడు వచ్చి పక్కన కూర్చొని ఇలా అంటాడు, నా పేరు మాల్కాస్ డాక్, నేను ఒక రాజుని అంటాడు. కానీ శాంటియాగో ఆ విషయాన్ని పట్టించుకోడు. ఎందుకంటే అతను చూడడానికి రాజు లెక్కలా లేడు. నేను నీ ఖజానాన్ని వెతకడానికి హెల్ప్ చేస్తాను. ప్రతి ఒక్కరికి జీవితంలో ఏదో ఒకటి సాధించాలన్న సంకల్పం ఉంటుంది. నువ్వేమనుకుంటున్నావో దాన్ని ఎలాగైనా సాధించు. నువ్వు ఎవరైనా సరే నువ్వు మనస్ఫూర్తిగా దేనైనా కోరుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. అందుకే నీ దగ్గర ఉన్న గొర్రెల్లో పదవ వంతు నాకు ఇచ్చి మిగతావి అమ్మి ఆ డబ్బుతో ఈజిప్ట్ దగ్గర ఉన్న ఖజానాని దక్కించుకోవడానికి వెళ్ళు అంటాడు. శాంటియాగో ఇతను నన్ను పక్కా మోసం చేస్తున్నాడేమో అనుకుంటూ తన గొర్రెల్ని అమ్మి ఆ డబ్బుతో టాంజియార్ మొరక్కో చేరుకుంటాడు. ఆ ప్రదేశానికి చేరుకోగానే శాంటియాగోకి ఒక కొత్త ప్రపంచంలో అడుగుపెట్టినట్టు కనిపిస్తుంది. ఇక్కడ అందరూ అరబీలో మాట్లాడుతున్నారు. ఎవరితో మాట్లాడాలో అర్థం కాని శాంటియాగోకి ఒక ఆయన స్పెయిన్లో మాట్లాడుతూ కనిపించాడు. శాంటియాగో తన కథ మొత్తం ఆ వ్యక్తికి చెప్తాడు. కొంత టైంలోనే ఇద్దరు మంచి స్నేహితులు అయిపోతారు. ఆ వ్యక్తి నేను నిన్ను గైడ్ చేశాను, బాధపడకు అంటాడు. శాంటియాగో హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ తను శాంటియాగో డబ్బుని దొంగలించి పారిపోతాడు. డబ్బు లేకుండా శాంటియాగోకి ఏం చేయాలో అర్థం కాలేదు. చివరికి శాంటియాగో డబ్బు కోసం ఒక క్రిస్టల్ షాప్లో పని చేయాల్సి వస్తుంది. అలా అక్కడ పని చేస్తూ తను డబ్బుని సంపాదించడమే కాకుండా ఆ షాప్కి బిజినెస్ పెరిగేలా చేశాడు. ఇలా కొన్ని నెలల్లో శాంటియాగో చాలా పెద్ద డబ్బుని సంపాదించాడు. అంటే ఎక్కువ మొత్తంలో డబ్బు సంపాదించాడు. ఇప్పుడు శాంటియాగో ముందు రెండు ఆప్షన్స్ వచ్చాయి. అయితే ఈ డబ్బుతోని ఇంటికి వెళ్ళి మళ్ళీ గొర్రెల్ని కొనుక్కొని ప్రశాంతంగా బతుకోవచ్చు, లేదా నిధిని వెతుక్కుంటూ వెళ్ళడానికి ఈ డబ్బుని ఉపయోగించాలి. అయితే దారిలో ఏమైనా జరగవచ్చు, నిధి దొరకకపోవచ్చు కూడా. అయినా మన శాంటియాగో గారు రిస్క్ తీసుకుందామని నిర్ణయించుకున్నారు. నిధిని వెతుక్కుంటూ మళ్ళీ ప్రయాణం అయ్యాడు. ఆ దారిలో శాంటియాగోకి ఒక ఇంగ్లీష్ మ్యాన్ కలుస్తాడు. శాంటియాగో అతను చాలా క్లోజ్ అవుతాడు. అతను ఒక ఆల్కెమిస్ట్ ని వెతుక్కుంటూ ఇక్కడ వచ్చాడని అతనితో చెప్తాడు.
సైంటిస్ట్ ని అప్పట్లో ఆల్కెమిస్ట్ అనేవారు. అయితే ఇంగ్లీష్ మ్యాన్ శాంటియాగోకి చెప్తాడు, నేను రెండు వందల ఏళ్లు ఉన్న ఒక ఆల్కెమిస్ట్ ని వెతుక్కుంటున్నాను, ఎందుకంటే అతని దగ్గర లీడ్ ని గోల్డ్ లా మార్చే గొప్ప శక్తి ఉందని చెప్తాడు. సో వాళ్ళిద్దరు చివరికి ఒయాసిస్ ప్లేస్ కి చేరుకుంటారు. కానీ ఇక్కడ వార్ జరగబోతున్న పుకార్ రావడంతో శాంటియాగోతో ఉన్న వారందరూ ఇక్కడే ఉండాలని నిర్ణయించుకుంటారు. సో ఇక్కడ మన శాంటియాగో మళ్ళీ నిరాశకి గురవుతాడు. ఎందుకంటే అసలు ఆ వార్ జరగబోతుందా లేదా, ఒకవేళ జరిగితే ఎప్పుడు ముగుస్తుందో అండ్ ఎన్ని రోజులు జరగబోతుందో, అసలు తన పిరమిడ్స్ ని రీచ్ అవ్వగలడా లేదా అని అనుకుంటాడు. అక్కడే ఇంగ్లీష్ మ్యాన్ ఆల్కెమిస్ట్ ని వెతకడం స్టార్ట్ చేసేస్తాడు. శాంటియాగో కూడా అతనికి సాయం చేస్తాడు. ఒకరోజు శాంటియాగోకి ఫాతిమా అనే అమ్మాయి కలుస్తుంది. ఆమె ఆల్కెమిస్ట్ ఎక్కడుంటుందో చెప్తుంది. ఫాతిమా అండ్ శాంటియాగో ఒకరిని ఒకరు ఇష్టపడతారు. ఇంకో పక్క ఇంగ్లీష్ మ్యాన్ ఆల్కెమిస్ట్ ని కలుస్తాడు. ఆల్కెమిస్ట్, నన్ను వెతుక్కుంటూ ఇన్నేళ్లు గడిపావు, కానీ ఒక్కసారైనా నీవు ఓన్గా లీడ్ని గోల్డ్గా మార్చడానికి ట్రై చేసావా అని ఆల్కెమిస్ట్ అడుగుతాడు. ఇంగ్లీష్ మ్యాన్ లేదు అని అంటాడు. అయితే ఒక పని చేయి, నువ్వు దాన్ని ట్రై చేసి నా దగ్గరికి రా అంటాడు. ఇంగ్లీష్ మ్యాన్ ఆ పనిలో బిజీ అవుతాడు. ఒకరోజు శాంటియాగో ఎడారిలో నడుస్తుండగా ఒకసారిగా అక్కడ యుద్ధం జరగబోతుందని అతనికి ఒక విజన్ కనిపిస్తుంది. వెంటనే వెళ్ళి అక్కడ లీడర్తో యుద్ధం జరగబోతుందన్న విషయం చెప్తాడు. దానికి అతను సరే జరిగితే దానికి మేము సిద్ధంగా ఉంటాం, కానీ అటాక్ జరగకపోతే నిన్ను మేము చంపేస్తాం అని అంటారు. సో అక్కడ శాంటియాగో చెప్పినట్టు జరగడంతో అక్కడ వాళ్ళు యుద్ధంలో గెలుస్తారు. దానితో అతను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి శాంటియాగోకి చాలా బంగారం ఇవ్వటమే కాక ఇక్కడ కౌన్సిలర్గా కూడా తయారు చేస్తాడు. అంటే కౌన్సిలర్ పోస్ట్ని ఇస్తారు. ఇప్పుడు శాంటియాగో మళ్ళీ ఆలోచనల్లో పడ్డాడు. నాకు ఇప్పుడు పని, డబ్బు, అలాగే ప్రేమ అన్నీ ఉన్నాయి, ఇంతకన్నా ఎక్కువ నాకేం కావాలి అనుకుంటాడు. కానీ ఇంకో పక్క నిధి వెతకాలన్న కోరిక కూడా ఉంటుంది. అయితే ఫాతిమా అక్కడ వచ్చి చెప్తుంది, ప్రేమ కోసం కలల్ని త్యాగం చేస్తే అది నిజమైన ప్రేమ కాదు, నీ కల నెరవేరే వరకు నేను ఇక్కడనే వెయిట్ చేస్తాను అని చెప్తుంది. సో శాంటియాగో మళ్ళీ నిధిని వెతకడానికి వెళ్దాం అనుకుంటాడు. అలాగే ఆల్కెమిస్ట్ కూడా శాంటియాగోతో తన కలని ఫాలో చేయని చెప్తాడు. దీంతో పాటు పిరమిడ్స్ వరకు నేను నిన్ను తీసుకెళ్తానని చెప్తాడు. ఇద్దరు ప్రయాణం చేస్తారు. మార్గం మధ్య శాంటియాగో ఆల్కెమిస్ట్ కి ఎన్నో గొప్ప విషయాలు చెప్తాడు. వీళ్ళు మార్గం మధ్య ఎంతో మందిని కలుస్తారు. కానీ ఒక్కసారి కొంతమంది భటులు వీళ్ళిద్దరికి అవమానించి బంధిస్తారు. వాళ్ళతో ఆల్కెమిస్ట్, నేను మామూలు మనిషిని, కానీ ఇతనికి చాలా విద్యలు తెలుసు అని చెప్తాడు. భటులు శాంటియాగోకి ఇలా చెప్తారు, నేను నీకు మూడు రోజుల సమయం ఇస్తున్నాను, నీ విద్యలేంటో మాకు చూపించు, లేదంటే నీకు ఉరి తీస్తామని చెప్తారు. దానికి శాంటియాగో భయపడుతూ ఆల్కెమిస్ట్తో ఎందుకు అలా చెప్పావు అని అంటాడు. అప్పుడు ఆల్కెమిస్ట్, నిధిని దక్కించుకోవాలన్న కోరిక నీలా గట్టిగా ఉంటే మూడు రోజుల్లో ఏమైనా చేయొచ్చు అని చెప్తాడు. ఓ రెండు రోజులు శాంటియాగో డిజర్ట్ అంతా అర్థం చేసుకోవడానికి, అక్కడ విషయాలన్నీ అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తాడు. కానీ ఏం లాభం ఉండదు. ఇక మూడో రోజు శాంటియాగో చాలా భయపడతాడు. అయినా సరే ఇక్కడ నుండి ఎలాగైనా బయటికి పడాలని మనస్ఫూర్తితో ప్రేయర్ చేస్తాడు. అప్పుడు ఎక్కడి నుంచో గాని విపరీతమైన గాలి వస్తుంది. అక్కడ వాళ్ళందరూ ఇది చూసి చాలా భయపడతారు. శాంటియాగోని ఇలా చేస్తున్నాడు అని అనుకుంటారు. సో భటులు గోల్డ్ తనకి ఇచ్చి శాంటియాగోని వదిలేస్తారు. కొంత దూరం ప్రయాణం అయ్యాక ఆల్కెమిస్ట్ ఇంకో కొంత గోల్డ్ని ఇచ్చి ఇక్కడ నుండి నువ్వు ఒక్కడివే వెళ్ళమని చెప్తాడు.
సో శాంటియాగో గారు మొత్తానికి పిరమిడ్ చేరుకుంటాడు. ఎప్పటి నుండో తను ఎదురు చూస్తున్న ప్రదేశానికి రాగానే మనసంతా ఆనందంతో నిండిపోతుంది. వెంటనే అక్కడ తవ్వడం మొదలు పెడతాడు. కానీ అక్కడ కొంతమంది వచ్చి శాంటియాగోకి కొట్టి తన దగ్గర ఉన్న బంగారాన్ని మొత్తం లాక్కుంటారు. శాంటియాగో ఒకేసారిగా అరవడం మొదలు పెడతాడు. నేను కలలో చూశాను, ఇక్కడ నా ఖజానా ఉంది, అందుకే నేను ఇక్కడ తవ్వుతున్నాను అంటాడు. ఇది విని అక్కడ వచ్చిన మందంతా నవ్వడం స్టార్ట్ చేసేస్తారు. కానీ అందులో ఒకడు నవ్వడు. ఆ వ్యక్తి శాంటియాగోకి ఇలా చెప్తాడు, అలా అయితే నాకు స్పెయిన్లో పాడుబడ్డ చర్చ్ దగ్గర అక్కడ ఉన్న చెట్టు కింద నిధి ఉన్నట్టు కల వచ్చింది. నేనేం నీలాగా పిచ్చోని కాదు, అది నిజం అనుకొని వెతకడం స్టార్ట్ చేయడానికి. ఇలా ఆ వ్యక్తి శాంటియాగోకి చెప్తాడు. అప్పుడు శాంటియాగో ఆశ్చర్యపోతాడు. మళ్ళీ తొందర తొందరగా స్పెయిన్కి వెళ్ళి ఆ చెట్టు కింద తవ్వడం మొదలు పెడతాడు. అక్కడ నిజంగా ఆయనకి ఖజానా దొరుకుతుంది. ఇక శాంటియాగో యొక్క ఆనందానికి హద్దులు లేవు. తను చాలా అంటే చాలా ఆనందపడతాడు. తము చెప్పినట్లు అందులో పదో వంతు ఆ ముసలావిడికి ఇచ్చి తిరిగి తన ఫాతిమా దగ్గరికి వెళ్ళి ఆమెతో కలిసి మంచి జీవితం కొనసాగిస్తాడు. సో గైస్, ఇక్కడితో ఈ కథ పూర్తవుతుంది. అయితే ఈ కథల నుండి మనం ఏం నేర్చుకున్నామో తెలుసుకుందాం. అందులో ఫస్ట్ వన్, మీరు ఎక్కడున్నారో అక్కడే ఖజానా ఉంటుంది. కానీ ఈ విషయాన్ని తెలుసుకోవడానికి మీరు బయటికి వెళ్లాల్సిందే, బయట ప్రపంచాన్ని చూడాల్సిందే. శాంటియాగో ఉన్న చోటే ఖజానా ఉందే, కానీ అది తెలుసుకోవడానికి తను పిరమిడ్స్ వరకు జర్నీ చేయాల్సి వచ్చింది. రెండోది, don't stop, ఆగరాదు. శాంటియాగో లైఫ్లో చాలా జరిగాయి, చాలా ఆప్షన్స్ వచ్చాయి. తను కావాలంటే డ్రీమ్స్ని పక్కకు పెట్టి క్రిస్టల్ షాప్లో సెటిల్ అవ్వచ్చు, తిరిగి ఇంటికి పోవచ్చు, లేదా ఫాతిమా కోసం జర్నీ ఆపేయచ్చు. కానీ మన శాంటియాగో ఎక్కడ ఆగలేదు. క్రిస్టల్ షాప్ దగ్గర పాస్ వచ్చినా, ఒయాసిస్ వార్ వల్ల లేట్ అయినా సరే తన మిషన్ ఏంటో, తన డ్రీమ్ ఏంటో అతనికి బాగా తెలుసుండే, అందుకే నిధిని పొందగలిగాడు. అండ్ లాస్ట్ పాయింట్, ఓవరాల్ గా బుక్ మనకు చెప్పేది ఏమిటంటే ఫాలో your heart. శాంటియాగోకి ముందుకు వెళ్ళటానికి హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరూ క్లూ ఇవ్వలేదు, కొత్తగా ఖజానా గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. కానీ అందరూ తనకి ఒకటే మాట చెప్పారు, ఫాలో your heart. నీకేమనిపిస్తుందో అది చెయ్యి. మనస్ఫూర్తిగా గట్టిగా ఏదైనా కోరుకుంటే చాలు, ఈ విశ్వమంతా ఏకమై నీకు సహాయం చేస్తుంది, నీ డ్రీమ్స్ నీకు దక్కేలా చేస్తుంది. సో గైస్, ఈ Book Summary మీ లైఫ్లో ఏమైనా ఇంప్లిమెంట్ చేస్తే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం నాకు సబ్స్క్రైబ్ చేయండి, అంటే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ గైస్. ఈ వీడియోని ఇతరులతో షేర్ చేయండి. కలుద్దాం ఇంకొకటి మంచి బుక్ సమ్మరీతో. అప్పటి వరకు సెలవు.